revanth reddy పాలన ఎలా అనిపిస్తుంది?
ఓకే, చాలా బాగా చేస్తున్నాడు. అన్ని జనాలకి అన్ని ఫ్రీ బస్సులు కానీ అన్ని ఇస్తున్నాడు లేడీస్కి అందరికీ. ఇంకా మంచిగా చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. తను బాగానే చేస్తున్నాడు. కేసీఆర్ కంటే తను revanth reddy గారు మంచిగానే తను అనుకున్నది చేస్తున్నాడు, నెరవేరుతుంది. జ- జ- జనాలకి చాలా ఆనందంగా కలిగిస్తున్నాడు ప్రజలకి.
ఫ్యూచర్ మళ్ళీ ఇంకొకసారి కూడా సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయి revanth reddy గారు?
ఆ, ఉందన్న.
ఏం నచ్చింది ఆయన పాలనలో మీకు?
ఆ, అంటే నేను ఒక ఆంధ్ర అబ్బాయిని, కానీ తెలంగాణ చెప్తున్నా ఆయన గురించి. కాకపోతే తను అనుకున్నది చేస్తాడన్న. పవన్ కళ్యాణ్ ఎలానో ఈయన అంతే. సో ఇద్దరి కంపారిజన్ అంతే అన్న. తను అను- అనుకున్నది డే టు డే అమలు చేస్తాడు, హామీలు ఇస్తాడు, అమలు చేస్తాడు. కొంతమందిలాగా నెగ్లెక్ట్ చేయడు అది.
సో రైతులకు కూడా చాలా మంచి జరుగుతుంది అంటున్నారు, ఎలా అనిపిస్తుంది?
ఆ, బాగానే జరుగుతుంది అన్న. అంటే వాళ్ళకి కావాల్సిన పంట పండుతుంది, రైతులకి బాగానే చేస్తున్నారు. నా- బాగా చేస్తారు. పరిపాలన అయితే సూపర్ సూపర్. revanth reddy గా- revanth reddyకి సూపర్, హ్యాట్స్ ఆఫ్.
ఏం చెప్తారు, కాంగ్రెస్ ప్రభుత్వంతో బెస్ట్ అంటారా?
అన్న అన్న
కాంగ్రెస్ ప్రభుత్వం బెస్ట్ అంటారా?
బెస్ట్ అన్న.
revanth reddy గారికి ఏం చెప్తారు?
ఏం చెప్తాం, మంచిగా చేయాలి, ఆ, ఇంకా జాబ్స్ రావాలి అన్ఎంప్లాయ్మెంట్ అని కోరుకుంటున్నాం. Thank you very much.
So ఇప్పటి వరకు జరిగిన పాలన నచ్చిందా సార్ మీకు?
బాగా నచ్చింది.
ఓకే, సో ఓవరాల్గా revanth reddy పాలన గురించి ఏం చెప్తారు?
ఓన్లీ వన్ వర్డ్, దేవుడు, that's it.
revanth reddy గారు ఎందుకు revanth reddyని దేవుడు అంటున్నారు?
అంటే ఆయన మంచిగా చేస్తున్నాడు, జ- జనాలకి మంచిగా చేస్తున్నాడు కాబట్టి దేవుడు అంటున్నాం అంతే.